నమస్తే, మీరు చూస్తున్నారు E1 news. Peddakodapgal మండలంలో పోచారం తాండకు చెందిన పవార్ సుమిత్ర గారు వినూత్నంగా ప్రచారానికి దిగారు బాండ్ పేపర్తో. ఇప్పుడు మనం పోచారంలో ఉన్నాము, పోచారం తాండాలో ఉన్నాము. మనం చూసుకున్నట్టయితే ఇప్పుడు అభ్యర్థిని మనము ఎట్లా, ఏ విధంగా ఈ ఆలోచన ఎలా వచ్చింది, మరి ఎట్లా ప్రజలకు ఏమేం చేస్తారనేది ఇప్పుడు వాళ్ళ ఇంటి దగ్గరనే ఉన్నాము. ప్రజెంట్ వాళ్ళ ఇంటి దగ్గరికి వాళ్ళకి వెళ్ళి మరి వాళ్ళని అడుగుదాము. నమస్తే అన్న.
నమస్కారం అన్న.
పవార్ సుమిత్ర.
ఓకే అన్న.
పోచారం తాండకు చెందిన పవార్ సుమిత్ర గారు ఇప్పుడు ఉన్నతంగా ఇప్పుడు బాండ్ పేపర్ తీసుకొని ప్రచారం. చెప్పండి అన్న, ఇప్పుడు పవార్ సుమిత్ర ఎవరు?
అన్న, పవార్ సుమిత్ర మా తమ్ముడు భార్య ఇది అన్న. ఇంతకుముందు రిజర్వేషన్ ఏమనుకున్నామంటే మేము జనరల్ వస్తే మనమే నిలబడదాము, ఎస్టీ వస్తే మనమే నిలబడదాము అనుకున్నాము. సో మా తాండాల ఎస్టీ ఉమెన్స్ రావడం జరిగింది. సో మా తమ్ముడు భార్యను నిలబెడుతున్నాము. ఆమె మంచి గ్రాడ్యుయేటెడ్, డిగ్రీ కంప్లీట్ చేసింది కాబట్టి రేపు మా తాండా అభివృద్ధికి ఉపయోగపడుతుందనే ఆశతోని, సేవ చేస్తుందనే భావనతోని ఈరోజు నిలబెట్టడం జరుగుతుంది.
సరే అన్న, ఇప్పుడు బాండ్ పేపర్తో ఎలక్షన్ ప్రచారానికి పోతున్నారు కదా, మరి ఈ ఆలోచన ఎవరిది?
అన్న, ఈరోజు నా తాండా అభివృద్ధి కోసం నేను గతంలో 5-6 సంవత్సరాల నుంచి పోరాడుతున్నా అన్న. నేను పుట్టిందే ఈ పేద ప్రజల కోసం. నేను పుట్టిందే ఈ పేద ప్రజల కోసం. బాండ్ పేపర్ ఆలోచన మీరు ఏ విధంగా వచ్చిందని చెప్తున్నారు కదా అన్న, మన జీపీకి వచ్చే అమౌంటు ఇక్కడ ఉన్న మా పోచారం తాండా ప్రజల అందరి హక్కు, అది ప్రజలందరి సొమ్ము, అది నా సొమ్ము కాదు. కాబట్టి నా తాండా అభివృద్ధి రూపాయి రూపాయి మా తాండా అభివృద్ధికి చేర్చాలి అనే ఆలోచనతో ఈరోజు బాండ్ పేపర్తోని ఈ ఎన్నికలలో దిగినాం.
ఏ పార్టీ తరపు నుంచి మీరు పోటీ చేయాలనుకుంటున్నారు?
యాక్చువల్లీ మేము ఫస్ట్ నుంచే కాంగ్రెస్ పార్టీ నుంచి ఉన్నాము. కాంగ్రెస్ పార్టీ ఆల్రెడీ పోచారం తాండాలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మన ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు గారు ఖరారు చేయడం జరిగింది. ఆమె పేరే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పేరు పోచారం తాండాలోని పవార్ సుమిత్ర.
తాండాలో ఏ ఏ సమస్యలు ఉన్నాయి? మరి ప్రజలకు మీరు ఎలాంటి సమస్యలు తీరుస్తారని ఏమన్నా హామీ ఇస్తారా?
హామీ ఖచ్చితంగా బాండ్ పేపర్లో ఆల్రెడీ బాండ్ పేపర్తోనే దిగినాం రాజకీయాలలో. మా ప్రజలకు, నా పోచారం తాండా ప్రజలకు ఏమని చెప్తున్నా నేను, ఈరోజు నేను నాకు దగ్గర దగ్గర ఈరోజు 26 సంవత్సరాలు నడుస్తుందన్న. నేను పుట్టినప్పుడు నుంచి.
అన్న, ఇప్పుడు తాండాలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి? మరి ఆ సమస్యలను మీరు ఎలా తీరుస్తారని ఆ ప్రజలకు హామీ ఇస్తారు?
అన్న, ఖచ్చితంగా మేము దిగిందే బాండ్ పేపర్తోని. నా పోచారం తాండా ప్రజలకు నేను మీ మీడియా ద్వారా, మీ E1 channel ద్వారా నేను ఈరోజు చెప్తున్నా, నా ప్రజలకు నేను ఒకటే, సమస్యలు అయితే చాలా ఉన్నాయన్న. ఇప్పుడు మా తాండా ప్రజలకు మెయిన్గా ఇక్కడ వాటర్ సమస్య చాలా ఉన్నది. వాటర్ సమస్య ఒకటి. ఏదైతే నేను ఈరోజు రాజకీయాలు ఏదైతే ఈరోజు నేను ప్రచారంలో నేను చెప్పే మాటలు ఏవి ఉన్నాయంటే, మా తాండా సమస్య మెయిన్గా మా తాండాలో చాలామంది పేదరికంతో ఉన్న వాళ్ళే ఉన్నారు. ప్రతి ఒక్క ఇంటికన్నా ఒక నల్ల లేదు. ఒక నల్లలో వాటర్ రావాలి. ప్రతి ఒక్క ఇల్లు దగ్గర ఒక అటాచ్ బాత్రూమ్ లేదు. ప్రతి ఒక్క వాళ్ళకు అవసరం ఉన్న మోరీ లేదు. వాళ్ళకు ఇంటి ముంగట చీకటి ఉన్నది, దాన్ని వెలుగు నింపాలి. ఇలాంటి దానిపైన ఈరోజు ప్రచారంలో నేను దిగిన. మా తాండా ప్రజలకు ఒకటే చెప్తున్నా నేను, ఈరోజు బాండు పేపర్తోను మీ ముందుకు వచ్చిన, ఎందుకంటే నా తాండా అభివృద్ధి కోరుకునే వ్యక్తిలో మొదటి వ్యక్తిని నేను. నేను ఈరోజు కూడా మా ప్రజలకు హామీ ఇస్తున్నా, ఏమని, నేను నన్ను బాండ్ పేపర్తో మీ ముందుకు వస్తున్నా, ఒక్కసారి నన్ను ఆశీర్వదించండి. నా తాండా ప్రజలకు మీ ఏదైతే మీరు సమస్య కోసం ఇన్ని రోజులు తపన పడుతున్నారో, నీళ్ళ కోసం ఈ చీకటిలో ఉన్న ఇన్ని రోజులు ఉన్నారో, ఆ చీకటిని తొలగించడానికే నేను ఈరోజు రాజకీయంలో వస్తున్నా. అన్న, మా తాండా ప్రజలకు నేను ఒకటే చెప్పాలనుకుంటున్నా, ఈరోజు నన్ను మీరు సర్పంచ్గా ఎన్నుకుంటే సర్పంచ్ నేనే కాదు, నా తాండా ప్రజలలో ఎంతమంది అయితే ఓటర్స్ ఉన్నారో మీరు అందరూ సర్పంచ్లు మీరే, వార్డ్ మెంబర్లు మీరే అని నేను ఈరోజు ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈరోజు నన్ను ఎన్నుకుంటే నా తాండలలో ప్రతి ఇంటి గడప ప్రతి ఇళ్లలో వాటర్ సమస్య ఉండద్దు, వెలుగు సమస్య ఉండద్దు, బాత్రూమ్ సమస్య ఉండద్దు, పింఛన్ సమస్య ఉండద్దు. ప్రతి సంవత్సరంలో ఉపాధి హామీ జరిగే పనులు ఆగద్దు. ఆ పైసా పైసా ఉపాధి హామీలలో ఇన్ని రోజులైతే మా తాండలో గత 5 సంవత్సరాల నుంచి ఉపాధి హామీ సరిగా నడుస్తలేదు. ఆ ఉపాధి హామీని ప్రతి సంవత్సరం సక్రమంగా నడిపిస్తా అని నేను మా ప్రజలకు హామీస్తున్నా. ఏ రోజన్నా నా పేద ప్రజలకు, నా పోచారం తాండాలో ఉన్న ప్రజలకు సమస్య వస్తే వెంటనే ఆ ఇంటి గడపకు ఈ పవార్ రామ్ సింగ్ ఉంటాడు.
అన్న, ఇప్పుడు కాంగ్రెస్ తరపు నుంచి మీరే కాకుండా ఇంకొక అభ్యర్థి పోటీ చేస్తున్నాడు అన్నట్టు మాకు వినబడుతున్నది. మరి ఆ అభ్యర్థికి ఉన్నదా సపోర్టు, ఎమ్మెల్యే గారి సపోర్టు మీకున్నదా? మరి ఎవరికి కన్ఫర్మ్ చేసారు అనేది మాకు ఇంకా ఏమీ ఇది అయితలేదు. దాన్ని మీ మాటల్లోనే చెప్పాలి.
అన్న, ఖచ్చితంగా ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతరావు గారి ఆశీర్వాదం నాకే ఉంటుంది. మా తాండా కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి సుమిత్రను మమ్మల్నే నియమించిండు. ఏ విధంగా అంటే, సార్ కోసం సార్ వచ్చినప్పటి నుంచి ప్రతి తాండకు, ప్రతి గడప గడపకు జెండా మోసింది నేనే, ప్రతి గడపకు చేర్చింది నేనే. ఈ నా భుజాలతో మోసిన జెండాను ప్రతి గడప గడపకు మా సార్ వస్తేనే అభివృద్ధి జరుగుతుంది. ఈ జుక్కల్ గడ్డను మార్చే శక్తి మా ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతరావు గారికే ఉందని సత్తా నేను తెలియజేసిన కాబట్టి ఆ ప్రేమ, నేను చేసిన కష్టానికి గుర్తించి టికెట్ నాకే ఇవ్వడం జరిగింది. సపోర్టు నాకే ఉంటారు.
ఓకే, లాస్ట్ క్వశ్చన్ అన్న, ప్రజలకు మీరేమన్నా సందేశం ఇస్తారా?
ఖచ్చితంగా అన్న, కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా బరిలో అయితే దిగినాం. మా ప్రజలకు, తాండా ప్రజలకు ఒకటి చెప్పాలనుకుంటున్నా అన్న. ఇన్ని రోజులు కష్టకాలంలో ఉండి ఈ చీకటిలో బతుకుతున్నారు కాబట్టి ఒక్కసారి ఈ యువతకు నమ్మండి. నేను మీకు ఒకటే మాట చెప్తున్నా, ప్రతి గడప గడపకు, ప్రతి ఇంటింటికి సమస్య ఏమున్నదో నాకు తెలుసు. ఈరోజు రాజకీయంలో నేను దిగింది నా కోసం, నా స్వార్థం కోసం అయితే కాదు. ఒక బాండ్ పేపర్ మీ చేతిలో పెట్టి రాజకీయంలో నేను వస్తున్నా. సంపాదించుకోవడానికి ఆశ ఉంటే బాండ్ పేపర్ నేను ఈరోజు తీసుకొని రాజకీయంలో రాకపోతుండే అన్న. నేను ఒక్కటే మాట చెప్తున్నా నా పేద ప్రజలకు, మా తాండా ప్రజలకు, ఈరోజు నన్ను ఎన్నుకుంటే మీరే రాజులు, మీరే మంత్రులు. ఆ సమస్యను నా దగ్గరికి తీసుకురావాలి. ఒక సైనికుడిగా ఉండడానికి నేను సిద్ధం అంటున్నా. మీరు ఏవి విధంగా అయితే బాధపడుతున్నారో నాకు తెలుసు. వాటర్ సమస్య కోసం ఎంత బాధపడుతున్నారో నాకు తెలుసు. బాత్రూమ్ లేక ఎన్ని అవస్థలు పడుతున్నారో నాకు తెలుసు. పింఛన్లు రాక ఎంత అవస్థలు పడుతున్నారో నాకు తెలుసు. మీ ఇంటి ముంగట ఎలుగు లేకపోతే ఎంత బాధపడుతున్నారో నాకు తెలుసు. మీ సమస్య వస్తే ఒక అధికారి దగ్గర తీసుకుపోవాలంటే మీకు తెలియని స్థితిలో మీరున్నారు. ఈరోజు ఈ తమ్ముడు, ఈ కొడుకు మీకోసం వచ్చిండు. ఒక్కసారి మీ మనసులో ఈ ఫలానా వ్యక్తి మీ కొడుకు, మీ తమ్ముడు చేస్తాడు అని విశ్వాసం, నమ్మకం వస్తేనే నన్ను ఓటేసి గెలిపించండి.
ఒక్కసారి మీ మనసులో నమ్మకం, విశ్వాసం ఈయన చెయ్యడు అని అనిపించకపోతే నన్ను ఓటేయకండి అని నేను రెండు మాటలు చెప్తున్నా. ఒక్కసారి నన్ను గెలిపించండి, ఈ తాండా అభివృద్ధి ఏందో రుచి చూపిస్తా మా పోచారం తాండకు అని నేను చెప్తున్నాను. చివరిగా నా ప్రజలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
చూశారు కదా, ఇప్పుడు పవార్ రామ్ సింగ్ గారి మాటలు విన్నాము. యువత ప్రతి ఒక్కరు కూడా వారికి వచ్చినటువంటి అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. నన్ను గెలిపించండి, నేను ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తా. నా ఏ అర్ధరాత్రి అయినా కానీ నా ఇంటి తలుపులు తట్టండి, నేను ప్రతి ఒక్కరికి హామీ ఇస్తున్నా. ప్రతి ఒక్కరికి నల్ల కానీ, కరెంటు కానీ, పింఛన్లు కానీ ప్రతి ఒక్కటి నేను వాళ్ళకి వచ్చే విధంగా చూస్తానని ఇప్పుడు రామ్ సింగ్ వారి మాటల్లోనే తెలియజేశారు. మరిన్ని వీడియోలు చూడడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోర్రి.